హాయ్ అండి, welcome to our channel Gayathri talks. ఈరోజు గీతా జయంతి మరియు ఏకాదశి సందర్భంగా మార్గశిర మాసం శుక్ల ఏకాదశి అనమాట, శుక్లపక్షంలో వచ్చేటువంటి ఏకాదశి. ఆ రోజు మా తాడేపల్లిగూడెంలో ఉన్నటువంటి విఘ్నేశ్వర రామాలయంలో జరిగినటువంటి పూజ, గీతా పారాయణ గురించి మీతో షేర్ చేయడానికైతే నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఎందుకంటే ఆవిడ కూడా మా భజనా సంఘంలో ఒక సభ్యురాలనమాట. ఆవిడ అధ్యక్షతన ఇక్కడ తాడేపల్లిగూడెంలో దీన్ని నంది బొమ్మ సెంటర్ అంటారు. ఈ దేవాలయం అనేది చాలా ఫేమస్ అనమాట. అక్కడ ఆవిడ అధ్యక్షతగా ఉండి అందరూ కూడా అన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలన్నీ కూడా చేయడం అయితే జరుగుతుంది. చూసారా స్వామివారు ఎంత కలగా ఉన్నారో అండి. ఈ విఘ్నేశ్వర రామాలయంలో మొత్తం కమిటీ మెంబర్లు అందరూ కూడా ఒక నూట యాభై ఏడు మంది కేవలం మహిళా మనులే అందరూ కూడా ఉండి ప్రతి ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని కానీ, లేదా ఏదన్నా పుణ్యతిథుల్లో కానీ, మంచి రోజులు శుక్రవారము, శనివారము పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ, ధనుర్మాసంలో స్వామివారికి హారతులు, ముత్యాల హారతులు ఇవన్నీ కూడా చాలా దిగ్విజయంగా చేస్తారండి. వీళ్ళందరికీ కూడా అధ్యక్షులుగా ఆలపాటి పద్మావతి గారని మా భజనా సంఘంలో ఒక మెంబర్ అనమాట. ఆవిడ ఆవిడ ఉండి వీళ్ళందరినీ ముందు నడిపిస్తున్నారు. మనం ఎంతమంది ఉన్నా ఒకరు అధ్యక్షులు అంటూ ఉండాలి కదండి. వారి ద్వారానే కదా మనం అన్ని కార్యక్రమాల్లో పాల్గొనగలుగుతాము. అందుకనే ఆవిడ గురించి చెప్పడం జరిగింది. ఆవిడకి మన కరోనా కాలంలో ఒక సంకల్పం అయితే జరిగిందనమాట. అదేంటంటే కోటి శ్రీరామ రక్ష స్తోత్ర పారాయణం చెయ్యాలి అనిపించింది. కానీ అది చేయడం అనగానే అది మామూలు విషయం కాదు కదండి. అది ఒక్కరితో అయ్యే పని కూడా కాదు. అందరితో ఆ విషయాన్ని ఆవిడ పంచుకొని చెయ్యాలని గట్టి సంకల్పంతో స్వామివారి దగ్గర అనుజ్ఞ తీసుకొని మొదలుపెట్టారు. ఎంత బాగా జరిగిందంటే ఆ కార్యక్రమం చాలామంది మహిళామణుల గృహాల్లోనూ, దేవాలయాల్లోనూ, అలా కాకుండా ఆన్లైన్లో కూడా చేసి ఆ కార్యక్రమాన్ని కోటి శ్రీరామ రక్ష స్తోత్ర పారాయణాన్ని దిగ్విజయంగా పూర్తి చేశారు. ఒక ఆడవాళ్ళు తలుచుకుంటే చేయలేని కార్యక్రమం అంటూ ఏదీ లేదు కదండి. అందులో అది సాక్షాత్తు శ్రీరాములు వారి కార్యక్రమం. స్వామి అంటే హనుమంతులు వారే ముందుండి కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేశారు. ఎందుకంటే ఈ కార్యక్రమాన్ని చేయడానికి ముందు హనుమాన్ పా చాలీసా పారాయణ కూడా చేశారనమాట. ఎంత బాగా జరిగిందంటే ఆ కార్యక్రమం అసలు చెప్పనలవి కాదనమాట. అంత బాగా చేశారు. ఇలాగా పారాయణ కోటి శ్రీరామ రక్ష స్తోత్ర పారాయణ చేస్తున్న సమయంలోనే సభ్యులందరూ కూడా మధ్యలో సగం పూర్తయిన తర్వాత భద్రాచల క్షేత్రాన్ని దర్శించడం, మరికొంత పూర్తయిన తర్వాత ఒంటిమిట్ట క్షేత్రాన్ని దర్శించడం, పూర్తిగా పారాయణ అయిపోయిన తర్వాత అయోధ్య క్షేత్రాన్ని సందర్శించడం కూడా స్వామివారి అనుజ్ఞతోనే జరిగిందండి. ఏదైనా ఒక కార్యక్రమంలో తనతో పాటు మిగిలిన అందరూ కూడా మహిళా మనుల్ని పాల్గొనే పని చేసి వాళ్ళకు కూడా పుణ్యాన్ని సంపాదించి వాళ్ళని ముందుంచి నడిపించేటువంటి ఎవరైనా ఒకరు ఉండాలి కదండి. అటువంటి కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని మా సభ్యులు ఎంతోమంది మహదానందాన్ని పొందారండి. ఆ రోజు గీతా జయంతి సందర్భంగా కూడా స్వామివారికి అభిషేకము, విశేష పూజలు, విష్ణు సహస్రనామ పారాయణ అన్నీ చేసి చక్కగా మంచి మంగళహారతులు అవన్నీ కూడా సమర్పించారండి. చాలామంది జనాభా అన్నమాట. అందరూ మహిళామణులు ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ కార్యక్రమాలు అయితే పాల్గొన్న పాల్గొన్నారనమాట. అంతకుముందు వచ్చినటువంటి సుబ్రహ్మణ్య షష్ఠి అప్పుడు కూడా అక్కడ కళ్యాణము, అన్ని విశేషమైనటువంటి పూజలు చాలా బాగా చేశారనమాట. ఆ రామాలయానికి ఉన్నటువంటి పేరే విఘ్నేశ్వర రామాలయం అంటారండి. ఆయన ఈయనే స్వామి అనమాట, విఘ్నేశ్వరుడు అనమాట. దీన్ని నందిబొమ్మ సెంటర్ అంటారు. ఎంత బాగా చేశారంటే పూజా కార్యక్రమాలు చూడ్డానికి రెండు కళ్ళు చాలవండి నిజంగాను. ఒక భక్తి కార్యక్రమం చేయాలంటే దాన్ని ముందు నడిపించే వాళ్ళు కూడా ఉండాలి కదండి. ఆడవాళ్ళకి ఇంటిలో పొద్దున్న లేసి ఎన్నో పనులు ఉంటాయి. అవన్నీ నెరవేర్చుకొని ఇలాంటి కార్యక్రమాల్లో కూడా పాల్గొనమంటే మామూలు విషయం కాదు కదండి. దాన్ని ఎంతో భక్తిగా చేయడం, స్వామి పాదాలను పట్టుకోవడం ఇంకా సంతోషం.
ఓ రెండు వెళ్ళండి.
చూడండి, అందరూ ఎంత సంతోషంగా స్వామివారికి, శ్రీకృష్ణ పరమాత్మకి గీతా జయంతి రోజు హారతులు అవన్నీ కూడా సమర్పించారనమాట. మా తాడేపల్లిగూడెంలో అండి అసలు ఏ ఏరియా చూసినా కూడా గుడులు కానీ పూజలు కానీ చాలా బాగా చేస్తారండి. చూసారా ఎంతమంది మహిళామణులు ఎంత ఆనందంగా పాల్గొన్నారో. ఈ పుణ్యమంతా కూడా ఆవిడదేనండి. మమ్మల్ని కోటి రక్ష పారాయణ పాలలో పాల్గొనడం కానీ, ఏదైనా పారాయణ చేసి ముందుండి నడిపించడం కానీ ఆవిడే ఆలపాటి లీలావతి గారు అనమాట. ఈ కార్యక్రమంలో ముందుండి అందరినీ నడిపించేటువంటి సారథి. అటువంటి వారికి మనం ఎన్ని నమస్కారాలు చేసినా తక్కువే కదండి. ఒక భక్తి యజ్ఞంలో పాల్గొనాలంటే ఎంతో పుణ్యం ఉండాలి. Thanks for watching.